అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఇది వరకు నెల్లూరు గీకారం దోశ రెసిపీలో నేను ఆ దోశని పల్లీ చట్నీతో పాటు సర్వ్ చేశాను అనమాట. సో చాలామంది ఆ చట్నీ రెసిపీ రిక్వెస్ట్ చేశారు. సో ఇదిగో మీకోసం ఇవాళ నేను ఈ స్పెషల్ palli chutney recipe చేసి చూపించబోతున్నాను. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. పల్లీ చట్నీకి ఫస్ట్ మనం పల్లీల్ని వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెసిపీకి నేను ఒక కప్పు, ఇలాంటి ఒక కప్పు 250 ml cup అనమాట. ఈ కప్ అంతా పల్లీలు తీసుకున్నాను. సో ఒక ప్యాన్లో కొద్దిగా నూనె వేసి జస్ట్ ఒక 2 టీ స్పూన్స్ నూనె వేసుకోండి. వేసిన తర్వాత దీంట్లో మనం ఈ ఒక కప్పు పల్లీలు వేసేసి రోస్ట్ చేయాలన్నమాట. సో ఇవాళ నేను పల్లీలు తోలుతోనే తీసుకుంటున్నాను. సపోజ్ మీ దగ్గర తోలు లేకుండా ఉంటే అది కూడా మీరు వాడుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా రోస్ట్ చేయాలి. చూడండి, పల్లీలు బాగా రోస్ట్ అయినాయి. ఆ స్కిన్ అంతా కూడా మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్కి మారిందనమాట. ఈ పాయింట్లో నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇప్పుడు ఈ రెసిపీకి నేను 10 పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. సపోజ్ మీకు కారం తక్కువ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు మీరు. దీంతో పాటు నేను 4 వెల్లుల్లి రెబ్బలు అది కూడా వేస్తున్నాను. సో ఇది ఆప్షనల్, మీకు వద్దపోతే లేకుండా కూడా మీరు చేసుకోవచ్చు. సో పచ్చిమిరపకాయలని సగంలో కోసి వేసుకోండి. ఇప్పుడు నేను దీంతో పాటు జస్ట్ కొంచెం చింతపండు పీసెస్ కూడా వేస్తున్నాను అనమాట. ఒక 4 చిన్న చిన్న పీసెస్. ఇది వేస్తే ఏమవుతుందంటే ఒక మంచి లైట్ పులుపు టేస్ట్ వస్తుంది, బాగుంటుంది అనమాట. ఫ్లేవర్స్ అన్నీ మీకు బాగా బ్యాలెన్స్ అవుతుంది. అండ్ చింతపండు వేస్తే ఏమవుతుందంటే యూజువల్గా ఇలాంటి పచ్చళ్ళు రుబ్బేటప్పుడు కొబ్బరి ఈ పల్లీలంతా వేసి రుబ్బేటప్పుడు మీకు ఒక 2-3 రోజుల వరకు బాగా ఫ్రెష్గా నిలవ ఉంటుందన్నమాట. మీరు అది ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి, బయట పెట్టుకోకూడదు. ఒక 2-3 మినిట్స్ బాగా రోస్ట్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఈ ఇంగ్రీడియంట్స్ని ప్లేట్కి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఎందుకంటే ఇది కంప్లీట్గా కూల్ అవ్వాలన్నమాట. రోస్ట్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కంప్లీట్గా కూల్ అయిందనమాట. ఇప్పుడు నేను మిక్సర్ జార్కి మార్చేసాను. దీంతో పాటు నేను 2 టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో నేను 1 కప్ ఫ్రెష్గా తురిమిన కొబ్బరి అది కూడా వేసుకోవాలి. ఆ 1 కప్ 250 ml cup measurement చూపించాను కదా, ఆ కప్ అంతా వేసుకోవాలన్నమాట.
దీంతో పాటు 1 టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే నార్మల్ సాల్ట్ వేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను నీళ్లు పోయకుండా ఫస్ట్ రుబ్బపోతున్నాను. ఓపెన్ చేసి ఇప్పుడు మనం కొంచెం నీళ్లు పోసుకుందాం. సో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని బాగా ఒక చట్నీ కన్సిస్టెన్సీకి రుబ్బుకోవాలి. మన పల్లీల చట్నీ బ్రహ్మాండంగా రెడీ అయింది. ఇక్కడ చూడండి, బాగా కొంచెం గట్టిగానే రుబ్బాను. బట్ మనకి కావాలంటే నీళ్లు పోసుకొని డైల్యూట్ చేసుకోవచ్చు తీసిన తర్వాత. చూడండి ఎంత బాగుందో. 2 రోజుల వరకు మీరు పెట్టుకుని తినచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఇడ్లీలు, దోశలకు అన్నిటికీ బాగుంటుంది. ఇప్పుడు మనం చట్నీని తాలింపు వేసుకోవాలి. తాలింపు గిన్నెలో జస్ట్ ఒక 3 టీ స్పూన్లు నూనె వేసుకోండి. దీంట్లో నేను ఇప్పుడు 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో ఎండుమిర్చి 1, ఇంగువ కొద్దిగా వేస్తున్నాను. దీంతోపాటు కొంచెం కరివేపాకు. తాలింపు అయిందనమాట. ఇది మనం చట్నీలో వేసేద్దాం. సో palli chutney నేను బాగా గట్టిగానే రుబ్బాను, ఎందుకంటే మీరు ఒక 2 రోజులు ఉంచుకోవాలంటే ఇట్లా గట్టిగా ఉంటే మీకు షెల్ఫ్ లైఫ్ ఒక 2-3 రోజులకు ఉంటుంది. బట్ సపోజ్ మీరు తినే ముందు కొంచెం డైల్యూట్ చేసుకోవాలంటే కొంచెం నీళ్ళు పోసి డైల్యూట్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడు అదే చేయబోతున్నాను, కొద్దిగా డైల్యూట్ చేయబోతున్నాను. మీకు ఇట్లా చిక్కగా బాగా తిక్కుగా ఇష్టమైతే కూడా మీరు ఇట్లానే తినచ్చు. సో అది మీ ఇష్టం అనమాట. నేను జస్ట్ కొద్దిగా నీళ్ళు పోసి డైల్యూట్ చేయబోతున్నాను.
సపోజ్ ఇంటికి గెస్ట్స్ వచ్చినా, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా క్విక్గా మీరు చట్నీస్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇది మీరు ఇడ్లీ, దోశలు, వడలు, ఉప్మా అన్నిటికీ పెట్టుకొని తినచ్చు, అంత బాగుంటుంది అనమాట. 2 టేబుల్ స్పూన్ల చట్నీ, నీళ్లు పోసిన వెంటనే ఒక బౌల్ మొత్తం వచ్చేసింది చూడండి. సో ఇప్పుడు నేను ఇడ్లీకి సర్వ్ చేయబోతున్నాను. సో ఇడ్లీల మీద కొంచెం నెయ్యి పోసుకుని తింటేనే నాకు ఇష్టం, అందుకు నేను కొంచెం నెయ్యి పోసుకుని తినబోతున్నాను. మీకు నెయ్యి వద్దపోతే మీరు ఒట్టి ఇడ్లీలు తినచ్చు. ఆహాహా, వేడి వేడి ఇడ్లీ మీద ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అసలు చూడండి, ఇడ్లీలు భలే సాఫ్ట్గా భలే ఉంది నెయ్యితో పాటు. అబ్బా, ఎంత బాగుందో అసలు, బ్రహ్మాండం, చాలా చాలా రుచిగా ఉంది. బేసిక్గా నాకు పల్లీల చట్నీ అంటే చాలా ఇష్టం. అసలు ఇవాళ నేను చేసిన చట్నీ అయితే అదిరింది, జస్ట్ అదిరింది. మీరు తప్పకుండా ట్రై చేయాలి. అండ్ నేను చెప్పిన స్టెప్స్ అన్ని మీకు ఫాలో అవుతే మీకు బాగా వస్తుంది. అలాగనే చేసిన తర్వాత మీకు 2-3 రోజులు పెట్టుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు దీన్ని ఎంజాయ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.